Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ముప్పైన అగ్రి డిప్లొమా కోర్సులకు మాన్యువల్ కౌన్సిలింగ్. ఇలాంటి రెగ్యులర్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని కళాశాలల్లో డిప్లొమా కోర్సులలో ప్రవేశాలకు special category manual spot counselling నిర్వహించనున్నట్లు విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ జి రామచంద్రరావు సోమవారం ప్రకటనలో తెలిపారు. విశ్వవిద్యాలయంతో గుర్తింపు పొందిన ప్రైవేట్ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలల్లో రెండు మూడేళ్ల వ్యవసాయ, సేంద్రియ వ్యవసాయ, విత్తన సాంకేతిక పరిజ్ఞానం, వ్యవసాయ ఇంజనీరింగ్ డిప్లొమా తదితర కోర్సులలో ఆసక్తి గల అభ్యర్థులు స్పాట్ కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చునని పేర్కొన్నారు. స్పెషల్ కేటగిరీ విభాగంలో ముప్పైవ తేదీన ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అర్హులైన అభ్యర్థులు విశ్వవిద్యాలయం వెబ్సైట్లో ప్రదర్శించిన జాబితా ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు లాం ఫామ్ వ్యవసాయ పరిశోధన పరిశోధన స్థానంలో జరిగే మాన్యువల్ కౌన్సిలింగ్కు తమ సర్టిఫికెట్లతో హాజరు కావ హాజరవ్వాలని కోరారు. స్పాట్ కౌన్సిలింగ్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న చేయని అభ్యర్ అభ్యర్థులు సెప్టెంబర్ ఐదవ తేదీన లాం ఫామ్ వ్యవసాయ పరిశోధన స్థానం నందు జరిగే కౌన్సిలింగ్కు హాజరవ్వాలని తెలిపారు. వివరాలకు విశ్వవిద్యాలయం వెబ్సైట్ను సందర్శించాలని విజ్ఞప్తి చేశారు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.